మూల బీజ కారణమైనటువంటి రామాయణాన్ని రచించింది కవయిత్రి మొల్ల. దాదాపు ఆరు ఏడు వందల సంవత్సరాల క్రితం నాటి మాట. ఆనాటి మహిళలు ఎంత వెనుకబాటుతనంతో, ఎంత దుర్భరమైన జీవనాన్ని అనుభవించి ఉంటారో మనము చారిత్రక ఆధారాలతో మనం తెలుసుకుంటున్నాం, చరిత్రను చదివి తెలుసుకుంటున్నాం. ఈ రోజుకు కూడా చదువుకునే యోగ్యత లేక ఇబ్బందులు పడే స్త్రీలు మారుమూల ప్రాంతాల్లో ఎంతోమంది ఉన్నారు. ఈరోజు ప్రపంచం ఎంతో అభివృద్ధి చెందింది, గొప్ప టెక్నాలజీ వచ్చిందని మనం అనుకుంటున్నాం. కానీ దేనికి నోచుకోని జీవితాలు ఇప్పటికీ భారతదేశంలో చాలామంది ఉన్నారు. నిరక్షరాస్యులు ఉన్నారు. ఇంతవరకు సరి అయిన పట్టణం అంటే ఎట్లుంటుందో తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి ఒక దీవుల్లాంటి ప్రాంతాల్లో నివసించే గిరిజనులు ఉన్నారు. దాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. మా పరిపాలన గొప్పది, మేము చాలా గొప్పగా చేశాము అని చెప్పుకునే వాళ్ళు దండిగా ఉన్నారు. దానికేం ఇబ్బంది లేదు మన దేశం నిండా. కానీ దేనికి నోచుకోని జీవితాలు కూడా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఏ మహాత్ముడో నడుము కొట్టి ముందుకు వస్తాడు. ఒక కార్యక్రమాన్ని సాధించాలంటే ఒక సమూహం అక్కర్లేదు, జనం అక్కర్లేదు. జనములోంచి ఒకరు వస్తారు ముందుకు. ఒక్కడి వల్లనే ఏదైనా సాధ్యమవుతుంది. ఆ ఒక్కడే జనాన్ని మొత్తము తన తాటి వైపు తిప్పుకుంటాడు. మహాత్మా గాంధీ ఒక్కడే కదా, మరి భారతదేశాన్ని మొత్తము ఆయన వెనుక నడిచింది. పెద్దలు, తెలిసిన వాళ్ళు, పండితులు దేన్నైతే ప్రామాణికంగా అంగీకరిస్తారో ఇతరులు కూడా దాన్నే ప్రామాణికంగా అనుసరిస్తారు అని భగవాన్ గీతలో చెప్పాడు. ఒక్కరు ఏదైతే మంచి మనసుతో ఒక కార్యక్రమాన్ని, ఒక ధ్యేయాన్ని ముందుకు నడిపి తీసుకెళ్తారో వారి వెనుక సమస్తం వచ్చేస్తుంది. వ్యర్థములుగావు పెద్దల పరిచయములు. పెద్దలతో పరిచయము, పెద్దల సందర్శనం ఎప్పటికీ వ్యర్థము కాదు అని జీవితంలో నాకు కలిగిన ఒక అనుభూతి, ఒక అనుభవంతో నేను చెప్తున్నాను. వ్యర్థములు కావు పెద్దల పరిచయాలు. ఇరవై సంవత్సరాల క్రితము, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మహాకవి భూతపురి సుబ్రహ్మణ్య శర్మ గారి ఇంట్లో ఈ మహానుభావుల పరిచయం నాకు ఏర్పడింది. ఆయన పరిచయం ద్వారా నేను పొందినది, సాధించినది ఎంతో ఉంది. ఇది వాస్తవం. ఎందుకంటే సభలో చెప్పే మాట ఎప్పటికీ అబద్ధాలు చెప్పకూడదు, వాస్తవాలే చెప్పాలి. దానికి అది విలువ, అది సభా మర్యాద. పొగడ్తలు, ఆడంబరాలు ఇవన్నీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆ అవసరం కూడా, ఆ స్టేజ్ కూడా దాటిపోయింది మాకు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సాహిత్య సభలు ఎక్కి మాట్లాడి దిగి ఈ సన్మానాలు పొంది అవార్డులు తీసుకొని ఒక రకమైన విసుగు కూడా వచ్చేసింది. ఇట్లాంటప్పుడు మళ్ళీ పొగడతలు పొగడాల్సిన అవసరం ఏమీ అవసరమే లేదు, ఏమాత్రం. వాస్తవాలే చెప్తాం. అలాంటి ఈ పెద్ద ఆయన, ఈ పెద్ద మనిషితో పరిచయం అయిన తర్వాత నన్ను భుజం తట్టి, మధు నేనున్నాను నేనున్నాను అంటూ భుజం తట్టి నన్ను ప్రోత్సహించి ఎన్నో వేదికలపైన అవకాశాలు ఇచ్చి ఇదే మొల్ల సాహిత్య పీఠానికి దాదాపు ఒక ఐదారు పర్యాయాలు నన్ను పిలిచి ఒకసారి సంక్రాంతి పురస్కారము ఇచ్చి మరొకసారి కడపలో పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి అక్కడ సంగీత సాహిత్య మొల్ల సేవా పురస్కారం, రెండు రంగాలకు సాహిత్యం చేస్తున్నందుకు దానికి ఒక బిరుద పురస్కారం ఇచ్చి బిరుద ప్రదానం చేసి సాహిత్య పురస్కారాన్ని కూడా అందజేశారు. ఎప్పుడూ చిరునవ్వుతో ఆశీర్వాదంతో నాకు, నేను ఫోన్ చేయను, ఆయనే ఫోన్ చేసి నాతో మాట్లాడుతుంటాడు. ఏమయ్యా ఫోనే చేయవు, మాట్లాడవేంటయ్యా, చాలా రోజులైంది నీతో మాట్లాడాలని ఒక ఐదు నిమిషాలు నేనే ఫోన్ చేశాను. అయ్యో పెద్దవారు సార్, మీ ఆశీర్వాదం కావాలి మాకు. కాకపోతే మనకు మనకున్న ఒక చిన్న అలసత్వమో లేక అహంకారమో చెప్పలేం, కొన్ని కొన్ని మర్చిపోతుంటాం. మనం ఎప్పుడు గుర్తు చేసుకుందాం, పెద్దలకందరికి ఫోన్లు చేద్దాం, వాళ్ళతో పలకరిద్దామనే ఆలోచన ఉండదు. ఏదో సమస్యలు, ఏదో ఇంటి సమస్యలు, అవి ఇవి ఆ పరిగెత్తడాలు దీళ్ళల్లో మనం గడుపుతూ ఉంటాం. కానీ వారికి అట్లా కాదు. ఎన్ని సమస్యలు పోరాట ఎన్ని పోరాటాలు చేస్తున్నా, ఎన్ని సమస్యలున్నా కొండను మోస్తూ ఉంటాడు ఆయన. కొండను మోయగల దీక్ష ఆయనది, సామర్థ్యం. మోస్తూ కూడా పరిచయస్తుల్ని, మిత్రుల్ని ఎవరిని వదిలిపెట్టకుండా అందరితో పలకరిస్తూ, అందరితో మాట్లాడుతూ అజాత శత్రువు అనిపించుకున్నాడు గానుగుపెంట హనుమంతరావు అంటే. ఆయనే గనక నడుము బిగించకపోతే ఈరోజు బద్దెన సాహిత్య పీఠం లేదు. బీజం వేసిండు, అంకురార్పణ ఆ రోజు చేసింది ఆయన. అలాగే మొల్ల సాహిత్య పీఠము లేదు. ఎవరికి చెప్పండి, ఈ రోజుల్లో మాది రెడ్డి కులం రెడ్డి సంఘం అని ఒకరు, మాది బలిజ కులం బలిజ సంఘం అని ఒకరు, మాది ముస్లిం కులం ముస్లిం సంఘం అని ఒకరు, మేము బ్రాహ్మణ కులం బ్రాహ్మణ సంఘం అని పెట్టుకునే పరిస్థితుల్లో ఈయన కులాలకు మతాలకు అతీతంగా పోరాటం చేసేవి. మొల్లను గురించి సేవ చేయాల్సిన పని ఏముంది అవసరం ఆయనకు? మొల్ల ఆయన ఆయన కులస్తురాలా? పోనీ రామాయణం రచించిన రచయితలు గొప్పవాళ్ళు లేరా? భాస్కరుడు లేడా? గోన బుద్ధారెడ్డి లేడా?
మొల్ల రామాయణం కంటే కూడా అద్భుతమైన రామాయణాలు, గొప్ప రామాయణాలు అవి. కానీ మొల్ల సరళమైన వాక్యాలతో చిన్నగా రామాయణాన్ని రచించినప్పటికీ ఒక మహిళ చేసిన పని కాబట్టి దాన్ని మనము చిరకాలం గుర్తుంచుకోవాలి.
ప్రత్యేకత.
కాబట్టి మహిళలు సాహసించే అంత పని ఎవరు చేయలేరు.
ఎన్ని రామాయణాలున్నా దీనికి ఇది ప్రత్యేకత.
దీనికి ఒక ప్రత్యేకమైన రామాయణం. అన్ని రామాయణాలు వేరు, అవి విస్తారమైన రామాయణాలు. ఇది సంక్షిప్తమైన రామాయణం. ఒక నవల చదివినట్లుగా ఉంటుంది ఈ రామాయణం చదువుతుంటే. ఇందాక మిత్రుడు చెప్పాడు కదా, తేనె సోక నోరు తీయనయగు రీతి తోడనర్థమెల్ల తోచకుండ గూఢ శబ్దములను కూర్చిన కావ్యంబు మూగ చెవిటి వాని ముచ్చటగును. మూగవాడు చెవిటివాడు మాట్లాడుకుంటే ఏమర్థమవుతుంది? అరవోడు కురవోడు కొట్లాడినట్టుగా మూగవాడు చెవిటివాడు మాట్లాడుతుంటే ఎట్లయితే అగమ్యగోచరంగా ఉంటుందో, గూఢమైనటువంటి జటిలమైనటువంటి వాక్యాల చేత కూర్చిన కావ్యము సామాన్యులకు అర్థం కాదు. కంకంటి పాపరాజు ఉత్తర రామాయణం రాశాడు, చాలా గూఢంగా ఉంటుంది. అంతకంటే నిగూఢమైనటువంటి కావ్యం అయ్యలరాజు రామభద్రుడు రాసిన రామాభ్యుదయ కావ్యం. అది శ్లేషతో కూడా రాశాడు. వాడు బాగా శ్లేష వ్యర్థి కావ్యాలు రాసే సామర్థ్యం ఉన్నవాడు రామరా రామభద్రుడు. అట్లాంటి గూఢమైన కావ్యాలు సామాన్యులకు చేరవు, వాళ్ళకు అర్థం కావు.
అయిపోయా
అర్థం కావాలి సామాన్యులకు వరకు ఆబాల గోపాలము అలరించే విధంగా కావ్యం ఉండాలి.
అయిపోతానే ఉంది.
తేనె నోటికి తగలగానే, ఇలా నాలుకకు తగలగానే ఆ తేనెలో ఉన్నటువంటి తీపు, తీయదనము ఒక్కసారి నోరంతా ఎలా విస్తరిస్తుందో, ఇక్కడ ఊరిక ఒక చుక్క తగలగానే నోరు మొత్తం తీయగా మారిపోతుందన్నమాట. తేనె సోక నోరు తీయన యగురీతి. చక్క చక్కని తెలుగు పదాలను కూర్చి చక్కని వాక్యాల చేత మొల్ల సంక్షిప్తంగా రామాయణాన్ని రాస్తే ఆ రామాయణము ఇటు పండితులను ఇటు సామాన్య ప్రజలను కూడా అలరించింది ఆ రోజుల్లో. చక్కని శైలి, పైగా ఏ పద్యము చదివినా అద్భుతమైనటువంటి శైలి ఉంది. అటువంటి అభిమానము చేత, సాహిత్యాభిమానము చేత మాత్రమే కేవలం ఆయన మొల్లను భుజాలపైకి ఎత్తుకున్నాడు. అంతేగాని ఇక్కడ వేరే స్వార్థం అంటూ ఇంకొకటి లేదు. ఆయన ఇంతకుముందే చెప్పారు కదా, ఆయన వయసు చెప్పారు, రెండేళ్ళు అంతే, కేవలం రెండేళ్ళు, డబుల్ సెవెన్, రెండేళ్ల బాలుడు.
రెండేళ్ళు.
ఆ! ఆ రెండేళ్ల బాలుడు ఇప్పటికీ పరిగెత్తి పని చేస్తున్నాడంటే వాళ్ళ ఆహ్, కుమారుడి వయసు నాది. మనోజ్ నేను ఒక వయసు అనుకుందాం. ఆయన పరిగెత్తినట్లుగా, ఆయన శ్రమించినట్లుగా, ఆయన మాట్లాడినట్లుగా, ఆయన వాగ్ధాటి, ఆయన చాతుర్యం, ఆయన యొక్క సామర్థ్యం మాకు యువకులం కుర్రవాళ్ళమైన మాకు లేదు. ఇది వాస్తవమా కాదా? మనమంతా కళ్ళతో చూస్తున్న వాస్తవమే.
వాస్తవమే.
ఆ వాస్తవాన్ని మనం ని నిష్పాక్షికంగా ఒప్పుకోవాలనా వద్దా?
ఒప్పుకోకపోతే ఏముంది, సహనం కోల్పోని వ్యక్తి ఆయన.
ఎప్పటికే గాని అందుకే నేను చెప్పింది ఏంటంటే వ్యర్థములుగావు పెద్దల పరిచయములు. పెద్దలతో పరిచయం ఉంటే అది ఎప్పటికీ వ్యర్థం కాదు.
అది వాస్తవం.
ఊరికే నాకు ఫలానా ఆయన తెలుసు అంటే.